హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. నా వీడియోస్ని చూసి సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thank you అండి. ఇంకా మన డ్రామా ఆర్టిస్టుల విషయానికి వస్తే మళ్ళీ కొత్త నాటకంతో అయితే స్టార్ట్ చేశారు. ఒక 3 డేస్ హ్యాపీ మూమెంట్స్ షేర్ చేసుకున్నారు కదా, మళ్ళీ వెంటనే సాడ్ రావాలి కదా. ఇంకా వీడి అన్న వీడియోలు అయితే బాగా వ్యూస్ వెళ్ళిపోతున్నాయి, అందుకని చెప్పేసి మళ్ళీ వీడి మీదే అయితే స్టార్ట్ చేసేసాడు. వీళ్ళన్న ఉంటే చాలు వీడికి వ్యూస్ బాగా వస్తున్నాయి, అందుకని చెప్పి మళ్ళీ వీడితోనే స్టార్ట్ చేశాడు. ఇంకా ఏడుపు వీడియోలు రాలేదేంటా అనుకుంటున్నాను. ఓకే, వచ్చేసింది ఈరోజు. అన్నంట ఎటో వెళ్ళిపోయాడంట, పిచ్చాయన ఎటో వెళ్ళిపోయాడు అని చెప్పి వీళ్ళిద్దరూ గోల పడుతున్నారు. గోల మాత్రం భలే నటిస్తున్నారా. అక్కడక్కడ మీ ఆవిడ మాత్రం దొరికిపోతుంది నవ్వుతా. అయినా నువ్వు సడన్గా ఇంట్లోకి వచ్చావు కదరా, సడన్గా ఇంట్లోకి వచ్చి జస్ట్ మా అన్న ఏడి, ఎక్కడికి ఏడి అది ఇది అని అడుగుతున్నావు కదరా. మరి సడన్గా ఇంట్లోకి వచ్చి అడుగుతున్నాడు, నువ్వు రీప్లై ఇస్తున్నావు, మరి వీడియో ఎవరు షూట్ చేస్తున్నారా అంటే మీ అన్న వీడియో షూట్ చేస్తున్నాడు, మీరేమో యాక్టింగ్ అయితే స్టార్ట్ చేసేసారు. అసలు ఇద్దరు మాత్రం భలే యాక్టింగ్ చేస్తున్నారా. ఇద్దరు ఒకే చోట నించొని అలా చెప్పడం అయితే జనాలు తిడుతున్నారు, అందుకని చెప్పి వీళ్ళిద్దరు గొడవ పడుతున్నట్టు నటించి వీడియోనైతే పండించేస్తున్నారు. అసలు ముగ్గురు ఒక చోట చేరారు, ఏంటా ఇంకా ఏడుపు వీడియోలు రావట్లేదు అని అనుకుంటున్నాను. అదే వాడి ఇదే అది కదా, ఒక 3 రోజులు ఏడుపు అయితే 10 రోజులు, 3 రోజులు నవ్వైతే 10 రోజులు ఏడుపు కదా, ఇంకా అదే అయితే స్టార్ట్ చేసేసాడు. అయినా మీ అన్నకి తగ్గిందని చెప్పి లాస్ట్ 2 వీడియోస్లో చెప్పావు కదరా, 100కి 110% తగ్గింది అన్నావు కదరా లాస్ట్ 2 వీడియోస్లో. మరి ఇప్పుడు అంత ఎందుకు టెన్షన్ పడుతున్నావు? అయినా బయటికి వెళ్ళినోడు వస్తాడు కదా, మగవాళ్ళు బయటికి వెళ్ళారంటే ఒక 1 అవర్ ఉంటారు, వస్తారు. అయినా ఎంత టెన్షన్ పడి అంత గోల పడాల్సిన అవసరం ఏముంది? అందులో అసలు వీడియోలో కూడా నాలుగే నాలుగు మాటలు, దాన్నే పదే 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 అనుకుంటున్నారు. సరే మీ అన్న వెళ్ళిపోయాడు, మీ అన్నకి నిజంగానే సరే బాగాలేదు అని అనుకున్నాము, వెళ్ళి వెతకాలి కదరా. మీ ఇద్దరు ఆర్గ్యూ చేసుకుంటా నించుంటారు నిద్ర చెత్త వెదవల్లారా, వెళ్ళి వెతకాలి కదా. మీ ఇద్దరు ఒకటే గోల పెట్టుకొని నించొని ఆర్గ్యూ చేసుకుంటా ఉన్నారు. ఇందులోనే అర్థమైపోతుందిరా మీరేంటి మీ ఇది ఏంటి అని చెప్పేసి. నిన్న మీరు న్యూ హౌస్ అని చెప్పి పెట్టారు కదరా, అప్పుడు వీడియో తీసింది మీ అన్నే కదరా. వీడియో తీసి అంతలా చేస్తున్నాడు అని అంటే బాగానే ఉంటేనే కదా. నిన్న మరి తెగ క్వశ్చన్ అడుగుతున్నావు కదా, అవును కదా చిన్నానా, అవును కదా చిన్నానా అని చెప్పి అడుగుతుంటే అవును అది ఇది అని చెప్తున్నాడు కదరా, అప్పుడు బాగానే ఉంటేనే కదా.
అసలు ఇంట్లో కూర్చొని వీడియోస్ చేసుకొని ఈజీ మనీకి బాగా అలవాటు పడిపోయాడు. అలా అలవాటు పడిపోయి పద్దాకు ఏడుస్తా, అది ఇది చేస్తా, ఇంకా మేము నవరసాలు పండిస్తాము అది ఇది అని చెప్తా కష్టపడే పని లేకుండా డబ్బులు సంపాదించుకోవడానికి అలవాటు పడిపోయాడు. మగాళ్ళకిలాగా బయటికి వెళ్ళి కష్టపడి అలా చేయడం అంటే ఇంకా ఈజీ మనీ అలవాటు అయిన వాళ్ళకి అది ఇంకా కష్టంగా ఉండిద్ది కదా. సో ఇలా అలవాటైపోయి ఏడుపు వీడియోలు అయితే ఇంకా స్టార్ట్ చేసేసాడు. అవును, ప్రెగ్నెన్సీ అది ఇది అన్నావు, అదేమైందిరా? అది అసలు ఇప్పుడు ఎత్తనే ఎత్తట్లేదు. మొన్న 3 రోజులేమో నా వల్లే జరిగింది, నా వల్లే జరిగింది అన్నావు, దానికి రిప్లై ఇవ్వలేదు. అన్నీ ఎమోషన్స్ షేర్ చేసుకుంటావు కదమ్మా, అసలు ఏమైందో ఎందుకు చెప్పలేదు? మరి హౌస్ ఏమైందమ్మా? హౌస్కి అయితే ఇంకా మా హౌస్ అయితే మేము రాబట్టుకుంటాం, మనీ అన్నీ రాబట్టుకుంటాము అనని అది ఇది అని చెప్తున్నాడు. ఓకే, ఈ కొత్త డ్రామా స్టార్ట్ చేసావు కదా, ఈ డ్రామా అయిపోయిన తర్వాత అవి స్టార్ట్ చేస్తావా? ఈ డ్రామా ఇంకెన్ని రోజులు చేస్తాడో ఫ్రెండ్స్. వీడి వీడియోలు అయితే ఇంక ఇంతే ఉంటుంది. అసలు వీడు ఈ వీడియోలు చేసుకోకుండా చక్కగా చక్కటి పిల్లలు ఉన్నారు, అలాంటి వీడియోలు చేసుకోక నీకేం కంటెంట్ దొరకకపోతే పిల్లల మీద వీడియోలు చక్కగా మంచిగా తీరా, అంతేగాని ఈ ఏడుపు వీడియోలు పద్దాకు ఏందిరా వెధవ, పద్దాకు ఏడవకూడదురా ఇంట్లో, అది ఇంటికి దరిద్రం రా. అది పసిపిల్లలు ఉన్న ఇంట్లో అస్సలు ఏడవకూడదు, అది అసలు పిల్లలకి అది అస్సలు మంచిది కాదురా, వేస్ట్ ఫెలో. అదేందో హ్యాపీ వీడియోస్ చేయరా, ఇంకా హ్యాపీ హ్యాపీగా ఉండిద్ది ఇల్లంతా. అలాంటి వీడియోలు మానేసి ఇలాంటి వీడియోలు మొదలుపెట్టావు అంటే మా అన్న వెళ్ళాలని చూస్తున్నావా అంట వీడు. వీడు ఓవర్ యాక్షన్ మామూలుగా నటించట్లేదు ఫ్రెండ్స్, వీడు మామూలు ఓవర్ యాక్షన్ చేయట్లేదు. ఇంకా ఒక వారం రోజులకైతే వీడికి స్క్రిప్ట్ అయితే రెడీ అయిపోయింది. మళ్ళీ మళ్ళీ వాళ్ళ అన్న మీదే. ఇంకా నేను మీ ఆవిడ మీద స్టార్ట్ చేస్తావు అనుకున్నాను రా, కానీ మళ్ళీ వాడి మీదే స్టార్ట్ చేసావు. ఎందుకంటే నీకు వ్యూస్ వాడి మీద పెడితే సూపర్గా వ్యూస్ వస్తున్నాయి, దానికోసం అని చెప్పేసి వాడి మీదే స్టార్ట్ చేసావు. అవును, వాడి ఇల్లు కూడా చూస్తుంటే పాత ఇల్లులాగే ఉంది కదా, బయట నుండి లోపలికి అది వెళ్తే అప్పుడప్పుడు చూస్తుంటే సేమ్ అలానే ఉంది. మరి నిజమో కాదో మనకైతే కరెక్ట్గా తెలియదు, తెలియకుండా మాట్లాడకూడదు. అయినా ఇప్పుడు 9 అవుతుంది, 9:30 అవుతుంది అని అన్నావు కదా, నువ్వు బయట నుంచి వస్తున్నావు కదా, మరి పిల్లని ఆ చలిలో బయటికి ఎట్లా తీసుకొని పోయావురా చెత్త విధవా? ఇంట్లోకి వచ్చిన తర్వాత ఎత్తుకున్నావా? అలా అనుకోవడానికైనా వెంటనే వచ్చేసి అడిగావు కదా, అలా కూడా అనుకోవడానికి ఛాన్స్ లేదు. అస్సలు ఆ పిల్లలు ఉంటేనే, ఆ పిల్లలు ఉండి వాడి మీద స్కిట్ చేస్తుంటేనే వ్యూస్ వస్తున్నాయి, దానికోసం అని చెప్పేసి వీడు ఆ పిల్లల్ని పద్దాకు ఎత్తుకొని ఎప్పుడు ఎత్తుకొని ఉంటారనమాట చెరొకళ్ళని, వాళ్ళు కాకపోతే వీళ్ళు, వీళ్ళు కాకపోతే వాళ్ళు, ఎవరో ఒకరిని ఎత్తుకొని వీడియోస్ చేస్తే స్కిట్ అయితే సక్సెస్ఫుల్గా వ్యూస్ వస్తున్నాయి.